భువనగిరి పురుషోత్తం గారు, హైదరాబాద్ వాస్తవ్యులు. అసలు ఈ కార్యక్రమాన్ని వెన్నెముకగా నిలిచి చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఈయన రామకృష్ణ గారు, ఇంకా అందరూ ఉన్నారు. అంటే ముఖ్య కార్యకర్తృ దక్షత కలిగినటువంటి వ్యక్తులు, దక్షులు వీరు. వారు అడగబోతున్నారు వర్ణాంశాన్ని.
సభకు నమస్కారం. ఈ ఒక నెల రోజులుగా మేము రూపకల్పన చేసిన దగ్గర నుంచి దీన్ని అనేక కోణాల్లో చూసుకుంటూ చేశాం. మరి మీరు రాష్ట్రంలో ఎన్నో చూసినటువంటి అనుభవజ్ఞులు కడిమిళ్ళ వారు, అలాగే అపర్ణ గారు కూడా చాలా చూశారు. కానీ ఈ మూడు రోజులుగా చేయడం కోసం వచ్చి ఇప్పటికి రెండో రోజుకు చేరుకున్నటువంటి మీ అనుభూతి మా యొక్క ఒంగోలు ప్రజల యొక్క సాహిత్య అభిరుచి, ఆ సుగంధాల పరిమళం ఏ విధంగా మీరు ఆఘ్రాణించారు, ఆస్వాదించారో మీ అనుభూతిని తెలపండి.
బాగుంది, బాగుంది. మీ అనుభూతి చెప్పండి, మా అభిరుచి చెప్పండి, మా ఆనందం చెప్పండి అని. మొత్తం మీద శతావధానం రెండో రోజు.
ఛందమునందు ఛాందసులు, ఛందమునందు ఛాందసులు సందడి నందరే హృదయ భావమున్. రెండు సరస్సులు. అదే అదే సమయంలో వారు ఛందస్సు పట్ల చిన్న చిన్నపాటి అక్షరం తేడా వచ్చినా లేదా చిన్నపాటి మాట మేము పరధ్యానంలో ఉండి విన్నా, నిన్న జరిగిన విషయమే స్వేచ్ఛా ఛందము, స్వేచ్ఛా వృత్తము అనే మాట సాధారణంగా పృచ్ఛకులు స్వేచ్ఛా వృత్తము అంటే స్వేచ్ఛా ఛందస్సు అనే అర్థంలో ఇస్తూ ఉంటారు.
చందమా స్వేచ్ఛ వృత్తమా
ఒంగోలు వాసుల్ని కూడా మేము ఆ ఘాటన కట్టేయడం మూలాన మాకు తగిలినటువంటి నిన్న ఒక ఇది ఏమిటి అంటే, కాదు కాదు మాకు ఛందో జ్ఞానము ఉన్నది, మేము ఛాందసులము, ఛందస్సు పట్ల ఛాందసులము అని నిరూపించి ఆ వృత్తం అంటే వృత్తమే, ఛందం అంటే ఛందమే, మాకా వివే మాకా వివేచన వివే వివేచన శక్తి ఉన్నది అని చెప్పి నిన్న ఈ సభలోనే నిరూపితమైంది.
అలాగే భావించి అంతే.
కాబట్టి ఛందమునందు ఛాందసులు మరి సందడి నందరే హృదయ భావమున్. ఒక మంచి భావన గనక పద్యంలో కనిపిస్తే చిన్న పిల్లల్లాగా నిజంగా ఈ సభలో చప్పట్లు వినిపించడం అన్నది చాలా అరుదు.
అంతే, ఆరు మంది చప్పట్లు కొడతారు.
ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆనందించడంలోనే ఉంటారు కానీ దాన్ని క్రియారూపంలో పెట్టడం అన్నది చాలా తక్కువ సభల్లో జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం అడపాదడప అక్కడ అక్కడ ఖచ్చితంగా ఎవరు మామూలుగా అయితే పిల్లలు ఉన్న సభలో అయితే కొట్టండిరా అంటారు. ఒక నిమిషం భయం వేస్తుంది, అటు ఇటు చూసుకుంటారు, నన్ను కానీ కొట్టేస్తారేమోనని. అప్పుడు పిల్లలు చప్పట్లు కొడుతూ ఉంటారు. కానీ ఎవరు అంటే ఇలా చెప్పనవసరం లేకుండా స్పందిస్తూ తమంతట తాముగా స్పందించేటువంటి సరసజ్ఞులకు ఉండాల్సినటువంటి లక్షణం కూడా. ఛందమునందు ఛాందసులు సందడినందరే హృదయభావమున్
శభాష్. చందమునందు ఛాందసులు సందడినందరి హృదయ భావనం.
అసలు నందరే హృదయ భావమున్ పందిరి వైచి పద్యమును పందిరి వైచి పద్యమును ప్రస్తుతి జేయరే ఫ్యాన్సీ హాలులో. పందిరి వైచి పద్యమును ప్రస్తుతి జేయరే ఫ్యాన్సీ హాలులో. కాబట్టి ఈ వేదికని కూడా ఒకసారి స్మరించుకోవడం.
ఏ hall
Fancy fancy merchant hall.
ఇదా? బాగుంది బాగుంది, వెరీ గుడ్ వెరీ గుడ్.
కాబట్టి రామాచార్యులు గారు ఈ అంకంలో కూడా మళ్ళీ ప్రవేశించారు. ఫ్యాన్సీ, పొద్దున్న ఝాన్సీ, ఇప్పుడు ఫ్యాన్సీ.
అవును ఇచ్చారు నిన్న. అవును,
పందిరి వేచి పద్యమును ప్రస్తుతి జేయరే ఫ్యాన్సీ హాలులో.
ఇంకా పియాన్సీ ఒకటే రాలేదు, మిగతా అన్ని వచ్చినాయి, అన్ని రకాల సీలు వచ్చాయి
పందిరి వేచి పద్యమును ప్రస్తుతి జేయరే ఫ్యాన్సీ హాలులో.
ఫ్యాన్సీ హాలులో.
అది వారికి ఇచ్చినటువంటి చందమునందు ఛాందసులు సందడి నందరే హృదయ భావమున్ పందిరి వేచి పద్యమును ప్రస్తుతి జేయరే ఫ్యాన్సీ హాలులో.
శభాష్.
ongole పట్టణవాసుల గురించి మా ఈ సాహిత్య సభలో ఉన్నటువంటి వారి గురించి మాట్లాడమన్నారు. చందమునందు ఛాందసులు చందమునందు ఛాందసులు సందడి నందరే హృదయ భావమున్ పందిరి వేచి పద్యమును ప్రస్తుతి చేయరే ఫ్యాన్సీ హాలులో. పందిరి వేచి పద్యమును ప్రస్తుతి చేయరే ఫ్యాన్సీ హాలులో. అందరూ చేరి ఈ క్రతువు అందరూ చేరి ఈ క్రతువు అందరూ చేరి ఈ క్రతువు అందము చిందుచు సాగనీయగా.
ఈ క్రతువు
చందమునందు ఛాందసులు చందమునందు ఛాందసులు సందడి నందరే హృదయ భావమున్
ఉండండి ఒక్క నిమిషం, పద్యం అవునండి పద్యం అవునండి.
చందమునందు ఛాందసులు సందడి నందరే హృదయ భావమున్ పందిరి వేచి పద్యమును ప్రస్తుతి చేయరే ఫ్యాన్సీ హాలులో.
అందరూ
అందరూ చేరి ఈ క్రతువు నందము చిందుచు సాగనీయగా వందన చందనంబులను వాక్కుల నిత్తులయంసు వారికిన్. భువనగిరి పురుషోత్తం గారు,
భువనగిరి పురుషోత్తం గారు
ongole పట్టణవాసులు, పృచ్ఛకులు, పృచ్ఛకుల యొక్క మనస్థితి ఇక్కడ కూర్చున్న మా గురించి అన్నిటినీ కలిపి.
వారే.
చందమునందు ఛాందసులు చందమునందు ఛాందసులు సందడి నందరే, చందమునందు ఛాందసులు సందడి నందరే హృదయ పద్యమును హృదయ భావమున్ పందిరి వైచి పద్యమును ప్రస్తుతి చేయరే ఫ్యాన్సీ హాలులో, పందిరి వైచి పద్యం పందిరి వైచి పద్యమును ప్రస్తుతి చేయరే ఫ్యాన్సీ హాలులో. అందరూ అందరూ చేరి ఈ క్రతువు నందము చిందుచు సాగనీయగా వందన చందనంబులను వాక్కుల నిత్తు లయన్సు వారికిన్ అని ఇక్కడికి.
ఇరవై కదా, ఇరవై ఈ వర్ణం ఇరవై ప్లస్ ఇరవై ప్లస్ పదిహేను యాభై ఐదు నిమిషాలు. యాభై ఐదు నిమిషాలలో డెబ్బై ఐదు పద్యములు ధారణ చేసింది అపర్ణ. చాలా చాలా అద్భుతంగా ఒక్క అక్షరం పొల్లుపోకుండా. Beautiful beautiful.